ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఒకళ్ళని ఇష్టపడడం చాలా సింపుల్. ఒక చిన్న ఫోన్ కాల్, మెసేజ్ లేదా కొంచెం సమయం గడిపితే చాలు. మనం వాళ్ళలో మన ప్రపంచాన్ని చూడడం మొదలు పెడతాం. కానీ ప్రేమలోకి వెళ్ళేటప్పుడు జాగ్రత్త పడకుండా ఉంటే దాని నుంచి విడిపోయేటప్పుడు హృదయం ముక్కలవుతుంది. ప్రతి రిలేషన్‌లో కూడా కొన్ని హెచ్చరికలుంటాయి. వాటినే ఇంగ్లీష్‌లో రెడ్ ఫ్లాగ్స్ అని అంటారు. వీటిని మనం పట్టించుకోకపోతే మనం ఒక రాంగ్ రిలేషన్‌లోకి వెళ్తాం, ఇబ్బంది పడతాం. అందుకే ఈ రోజు మనం మన వీడియోలో ఒక రిలేషన్‌షిప్‌లో ఉండే రెడ్ ఫ్లాగ్స్ ఏంటి, వాటి నుంచి మనం ఏం నేర్చుకొని మనల్ని ఎలా కాపాడుకోవాలి అనేది కొన్ని పాయింట్స్‌లో చర్చించుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. Relationship ఉండే రెడ్ ఫ్లాగ్స్‌లో మొదటిది చూస్తే రిలేషన్ మొదలైన కొత్తలో అతి ప్రేమ చూపించడం. దీన్నే ఇంగ్లీష్‌లో లవ్ బాంబింగ్ అని కూడా అంటారు. కొంతమంది రిలేషన్ స్టార్ట్ అయిన కొన్ని రోజుల్లోనే అతిగా ప్రేమ చూపించడం, మిమ్మల్ని పొగడ్తలతో ముంచేయడం, గిఫ్ట్స్ ఇవ్వడం వంటివి చేస్తారు. దీని వెనక అసలు ఉద్దేశం చాలా ప్రమాదకరమైనది. ఇలా అమితమైన ప్రేమ చూపి వాళ్ళు మిమ్మల్ని వాళ్ళ మీద పూర్తిగా ఆధారపడేలా చేయడమే వాళ్ళ లక్ష్యం. వాళ్ళ మీద మీ డిపెండెన్సీని పెంచి మీ స్వేచ్ఛను హరించి మిమ్మల్ని కంట్రోల్ చేయాలన్నదే వాళ్ళ ఐడియా. దీనివల్ల మొదట్లో ఆనందంగా అనిపించిన మెల్లమెల్లగా కన్ఫ్యూజన్‌కి, ఒత్తిడికి గురవుతారు. మీ అభిప్రాయాలను, హద్దులను కోల్పోవడం జరుగుతుంది. ఇది ఒక ఎమోషనల్ ట్రాప్, ప్రేమ కాదు, మ్యానిప్యులేషన్. ఈ సైన్ అనేది రిలేషన్‌లో చాలా ప్రమాదం. దాన్ని ముందుగా గుర్తించి జాగ్రత్త పడండి. Number 2, jealousy and possessiveness. ఒక రిలేషన్‌లో అసూయ మరియు స్వాధీనపరచుకోవాలి అనే భావాలు ప్రమాదకరమైనవి. ఇవి ప్రేమ వల్ల పుట్టవు. ఒకరికి అవతలి వ్యక్తి మీద ఎప్పుడైతే భయం ఉండి నమ్మకం ఉండకుండా ఉంటుందో అప్పుడే ఏర్పడతాయి. కొంతమంది ఉంటారు, స్నేహితులు సహచరులతో మాట్లాడినా వెంటనే అసహనం, కోపం, ఆందోళన వ్యక్తపరుస్తారు. మీ ఫోన్ని, సోషల్ మీడియా అకౌంట్స్‌ని మీ అనుమతి లేకుండా చెక్ చేయడం, మీరు ఏం చేయాలో కూడా వాళ్లే నిర్ణయించడం చేస్తారు. దానివల్ల మీకు సెల్ఫ్ రెస్పెక్ట్ తగ్గిపోతుంది. ప్రైవసీ లేకపోవడంతో పాటు అనుమానాలు, గొడవలు, కష్టాలు పెరుగుతాయి. ఒక ఆరోగ్యకరమైన రిలేషన్‌కి పరస్పర గౌరవం, నమ్మకం అత్యంత విలువైనవి. నెంబర్ 3, మీరెప్పుడు మీ రిలేషన్ గురించి క్వశ్చన్ చేసుకుంటారు. మీరు ఒక వ్యక్తితో రిలేషన్‌లో ఉన్నప్పుడు మీరు తరచూ వాళ్ళ ప్రేమ నిజమైందేనా, నిజంగా నన్ను ఇష్టపడుతున్నారా అనే సందేహాలు పదే పదే వస్తుంటే ఇది పెద్ద సమస్యకు సంకేతం. ఎందుకంటే వాళ్ళు మీతో ప్రేమగా, శ్రద్ధగా ఉన్నట్టే ఉంటారు. కొన్నిసార్లు పూర్తిగా నిర్లక్ష్యం చేస్తారు. నిన్ను ఎప్పటికీ వదలను అంటారు. మళ్ళీ మన మధ్య ఏమీ లేదంటారు. మీ భావాలను తక్కువ చూపు చూస్తారు. దీనివల్ల మీకు రిలేషన్ మీద క్లారిటీ ఉండదు. మీ రిలేషన్ అస్థిరంగా మారి సేఫ్టీ అనేది కోల్పోతారు. ఒకవేళ వాళ్ళ ప్రవర్తనలో స్పష్టత లేకపోతే మీ సంబంధాన్ని మళ్ళీ పరిశీలించుకొని మీ విలువలను గుర్తించి జాగ్రత్త పడండి. నెంబర్ 4, ఎక్స్ రిలేషన్స్ గురించి చెడుగా మాట్లాడడం. ఒక రిలేషన్‌లో ఉన్న వ్యక్తి వాళ్ళ మాజీ లవర్ లేదా ఎక్స్ గురించి చెడుగా మాట్లాడితే అది బిగ్గెస్ట్ రెడ్ ఫ్లాగ్. ఎందుకంటే ప్రీవియస్ రిలేషన్ బ్రేక్ అవ్వడానికి బాధ్యత తీసుకుందే కాక వాళ్ళ ఎక్స్ మీదకే మొత్తం నెట్టేస్తారు. గతం తాలూకు అనుభవాలను గౌరవంగా లేదా బాధ్యతగా చూడకుండా ఉండడం అనేది వాళ్ళ ఎమోషనల్ ఇమ్మెచ్యూరిటీని తెలియజేస్తుంది. భవిష్యత్తులో మీతో విడిపోయినా మిమ్మల్నే చెడుగా ప్రచారం చేస్తారు. ఎప్పుడు పదే పదే ఎక్స్ గురించి మాట్లాడడం, వాళ్ళ వల్లే నాకు ఈ ఇబ్బందులు అని చెప్పడం మిమ్మల్ని అసౌకర్యానికి గురిచేసి వాళ్ళ మీద జాలి పడేలా మిమ్మల్ని ప్రోత్సహిస్తుంది. వాళ్ళ మాటలు గమనించండి. వాళ్ళకి ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదని చెప్పండి. ఇంకా మారకపోతే ఏం చేయాలో మీకు తెలుసు. నెంబర్ 5, మిమ్మల్ని ఎప్పుడూ నిందిస్తూ నిరుత్సాహపరుస్తారు. మీతో పాటు రిలేషన్‌లో ఉన్న వ్యక్తి మీపై అనవసరపు నిందలు వేస్తున్నా, మిమ్మల్ని నిరుత్సాహపరుస్తూ మాట్లాడుతున్నా ఇది ఒక రెడ్ ఫ్లాగ్. ఎందుకంటే రిలేషన్‌లో నమ్మకం, ప్రోత్సాహం అనేది చాలా ఇంపార్టెంట్. ఒక వ్యక్తి మిమ్మల్ని అనవసరంగా అనుమానిస్తూ ఉంటే, తప్పు జరిగినప్పుడల్లా మిమ్మల్నే నిందిస్తుంటే, మీరు ఎంత చెప్పినా నమ్మకుండా ఉంటే మీరు ఎప్పుడు తప్పు చేస్తున్నారనే భావన మొదలవుతుంది. మీ డ్రీమ్స్, గోల్స్ అచీవ్ చేయాలంటే నిరుత్సాహంగా అనిపిస్తుంది. దీనివల్ల మీ మానసిక ఆరోగ్యం పూర్తిగా దెబ్బతింటుంది. కాబట్టి మీ విలువలను గుర్తించాలి, వాళ్ళ ప్రవర్తనను ప్రశ్నించాలి. అవసరమైతే మీ క్లోజ్ ఫ్రెండ్స్ హెల్ప్ అయినా తీసుకోండి. వాళ్ళ బిహేవియర్‌ని వాళ్ళకి గుర్తు చేయండి. నెంబర్ 6, మిమ్మల్ని కంట్రోల్ చేయాలని చూడడం. ఒకళ్ళు మిమ్మల్ని ఎప్పుడూ కంట్రోల్ చేస్తున్నట్లయితే అది ప్రేమ కాదు, ప్రమాదం. కొంతమంది ఎలా ఉంటారు అంటే, మీ ఫ్రెండ్స్‌ని కలవద్దు, ఆ డ్రెస్ వేసుకోవద్దు, ఒకవేళ బయటకు వెళ్తే నా అనుమతి లేకుండా బయటకు వెళ్ళావు అని కోప్పడడం, మీరు ఎవరితో మాట్లాడుతున్నారో, ఎంతసేపు మాట్లాడుతున్నారో అని ఫోన్ చెక్ చేయడం లాంటివి చేస్తారు. అయితే దీని వెనుక అసలు ఉద్దేశం మిమ్మల్ని వాళ్ళు కంట్రోల్ చేయడం మరియు మీ మీద నమ్మకం లేకపోవడం. దీనివల్ల మీ వ్యక్తిగత స్వేచ్ఛను కోల్పోతారు. స్నేహితుల మధ్య దూరం పెరుగుతుంది. రిజల్ట్‌గా చివరికి మీకు మానసిక ఒత్తిడి మిగులుతుంది. ఇలా మిమ్మల్ని ఎవరైనా కంట్రోల్ చేస్తుంటే వాళ్ళ హద్దులు వాళ్ళకు గుర్తు చేయండి. వినకపోతే నమ్మకమైన స్నేహితుల హెల్ప్ తీసుకొనైనా సరే వాళ్ళకు దూరంగా ఉండండి. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ చూస్తే పొరపాట్లను ఒప్పుకోకపోవడం. ఎవరైనా తప్పు చేస్తే ఒప్పుకునే ధైర్యం, నిజాయితీ కలిగి ఉండాలి. మీ లవ్ పార్ట్నర్ పొరపాట్లు చేసినా ఒప్పుకోకుండా ఉండడం, వాటి నుంచి తప్పించుకోవడం, అవసరమైతే మీ మీదకే వేయడం చేస్తుంటే అది రిలేషన్‌లో రెడ్ ఫ్లాగ్. వీళ్ళు బాధ్యత తీసుకోవడానికి రెడీగా ఉండరు. అంతేకాక వీళ్ళు మీ అభివృద్ధికి అడ్డంకి. ఎప్పుడైనా ఏ ఆరోగ్యకరమైన రిలేషన్‌లో అయినా సరే పొరపాట్లు జరుగుతాయి. అయితే వాటిని ఒప్పుకొని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తేనే రిలేషన్ బాగుంటుంది. ప్రేమలో పడడం తప్పు కాదు. కానీ ప్రేమ పేరుతో బాధను భరించడం తప్పు. ఒక రిలేషన్ మీ స్వేచ్ఛను హరిస్తే, భయపెడితే, మీ వాల్యూని తగ్గిస్తే అది ప్రేమ కాదు, శిక్ష. ఈ రిలేషన్‌షిప్ రెడ్ ఫ్లాగ్‌ని తెలుసుకోవడమే కాదు, మీకు ఉపయోగపడితే వాటితో మంచి నిర్ణయం తీసుకోండి. మీకు నచ్చినట్టు ఉండే స్వేచ్ఛ, మీరు మాట్లాడుతుంటే వినే శ్రద్ధ, మీ విలువలను గుర్తించి మిమ్మల్ని ముందుకు నడిపే వారితో మీ ప్రయాణం కొనసాగించండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. రిలేషన్‌షిప్‌లో ఉండే 7 రకాల రెడ్ ఫ్లాగ్స్ గురించి చర్చించుకున్నాం కదా! ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్‌లో పెట్టుకోండి. మీ ఫ్రెండ్స్‌తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.